తిరుపతిలోని కేటీ రోడ్ మోర్ సూపర్ మార్కెట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. చపాతీలు కొనడానికి వచ్చిన ఓ కొనుగోలుదారుడు వాటి గడువు దాటినట్లు ఫిర్యాదు చేయడంతో అధికారులు తనిఖీలు చేపట్టారు. అయితే అధికారుల తనిఖీల సందర్భంగా ఎక్స్పైరీ అయిన బాస్మతి బియ్యాన్ని సీజ్ చేశారు. అలాగే బ్లూబెర్రీ ఫ్రూట్స్ బూజు పట్టి ఉండడాన్ని గమనించి సీజ్ చేశారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న మోర్ సూపర్ మార్కెట్లో సోదాల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
ఆరోగ్యంతో చెలగాటమాడుతుంది తిరుపతిలో ఒక మోర్ సూపర్ మార్కెట్. అయితే ప్రస్తుతం మనము తిరుపతిలో ఉన్నటువంటి అన్నారావు సర్కిల్లో ఉన్నటువంటి మోర్ సూపర్ మార్కెట్ వద్ద ఉన్నాము. అయితే ఈ ఇక్కడికి సంబంధించి అయితే గత ఐదో తేదీ నాడు ఒక వ్యక్తి ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చాడు. ఈ కంప్లైంట్లో అయితే దానికి సంబంధించి తనిఖీలు చేయాలంటూ కూడా సరే ఫుడ్ సేఫ్టీ అధికారులకి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. అయితే ఫుడ్ సేఫ్టీ సంబంధించిన అధికారులు కూడా ఇవాళ వచ్చి లోపల తనిఖీలు చేస్తున్న పరిస్థితి. అయితే అయితే ఇక్కడ వెతికే కొద్దీ కూడా సరే నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నటువంటి మోర్ సూపర్ మార్కెట్కి సంబంధించి కనిపిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే అతను ఏదైతే చపాతీకి సంబంధించి అయితే కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి అయితే కూడా ఉంది. దాని మీద అధికారులు కంప్లైంట్ రేజ్ చేయడంతో లోపలికి వచ్చి తనిఖీలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే లోపల బాస్మతికి సంబంధించిన బియ్యానికి సంబంధించి కూడా లోపల పురుగు పెట్టినటువంటి ఎక్స్పైర్ డేట్తో ఉన్నటువంటి బియ్యాన్ని కూడా సరే వాళ్ళు గుర్తించిన పరిస్థితి అయితే దాని మీద కంప్లైంట్ కూడా వాళ్ళు చేస్తున్న పరిస్థితి అయితే కూడా. అయితే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఏదైతే తిరుపతికి సంబంధించినటువంటి ఆ నందా ఉన్నాడు. ఇక్కడ నందా మనం మాట్లాడుతున్నాం. నందా చెప్పండి, ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు? ఈ మోర్ సూపర్ మార్కెట్ మీరు ఎప్పుడు వచ్చారు? అసలు ఏం జరిగింది?
నాలుగో తేదీ రాత్రి ఇన్స్టెంట్ చపాతీ కొనుక్కోవాలని చెప్పి మోర్ సూపర్ మార్కెట్ కేటీ రోడ్డుకు రావడం జరిగింది. వచ్చి చూస్తే ఫ్రిడ్జ్లో అన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోయిన కంపెనీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. దాన్ని ఇమీడియట్గా ఫోటో తీసుకొని సంబంధిత శాఖ అధికారులకి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇన్స్పెక్షన్కి వస్తామని సమాచారం ఇవ్వడంతో ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక చపాతీ అనే కాదు, ప్రతి ఒక్క ఐటెం కూడా స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకుండా, ఫుడ్ సేఫ్టీ నియమాలను ఈరోజు మెయింటైన్ చేయకుండా, ఒక లైవ్ ఎగ్జాంపుల్ మనకేంటంటే ఈ బ్లూబెర్రీస్ అనేవి ఇక్కడ అవి ఈ కౌంటర్ దగ్గర ఉంటున్నాయి. ఈ బిల్డింగ్ కౌంటర్ దగ్గర ఇవి అందుబాటులో ఉన్నాయి బ్లూబెర్రీస్. ముందరేమో చాలా బాగున్నాయి, వెనకల తిప్పి చూస్తే అంతా కూడా ఫంగస్ అయితే మనకు కనిపిస్తుంది చాలా స్పష్టంగా. అంతేకాకుండా ప్రముఖ కంపెనీ అయిన హెరిటేజ్ది కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకుండా ఐస్ క్రీమ్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేశారు, కానీ ఎక్స్పైరీ డేటు తప్పు పడినా కానీ ఈ షాపుకు సంబంధించిన వాళ్ళు హెరిటేజ్ వాళ్ళకి చెప్పకుండా ఇక్కడ స్టాక్ని అలానే పెట్టుకోవడం జరిగింది. ఇలా చూస్తూ పోతూ ఉంటే బియ్యాన్ని చూసాం. బియ్యంలో ఎక్కడ చూసినా పురుగులు ఉన్నటువంటి మనకు తెలిసింది. ఆ పురుగులు కూడా మేము ఇప్పుడే అధికారులకు కూడా చూపించడం జరిగింది.
అయితే మనం చూడొచ్చు, ఏదైతే తిరుపతికి సంబంధించి ఏదైతే మోర్ సూపర్ మార్కెట్ ఉన్నదో దీనికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇక్కడికి వచ్చారు. సార్ ఉన్నాడు. సార్ చెప్పండి సార్, అసలు ఏం గుర్తించారు ఇవాళ?
మేము ఇక్కడ ఒకటి బాస్మతి బియ్యం వన్ వన్ మంత్ ఎక్స్పైరీ స్టాక్ తీసుకున్నాం. తర్వాత ఈ రెండు యాక్ట్ శాంపుల్ కూడా తీసాము. ఇవి తీసే కొద్దీ పుట్టగొడుగులాగా ఫంగస్ పట్టినటివి ఈ వస్తూనే ఉన్నాయి ప్యాకెట్లన్నీ కూడా. ప్యాకేజ్డ్ ఫుడ్ ఎక్కడో తీసుకున్నారు, ఎప్పుడో వచ్చింది ఇది. ఇప్పుడు అమ్మడానికి వాళ్ళు టైం ఉందా లేదా, చిన్న చిన్న ప్యాకెట్లు జనరల్గానే ఎక్స్పైర్ అయిపోతున్నాయి. కాబట్టి దీని మీద కూడా మేము జాయింట్ కలెక్టర్కి కేసు ఫైల్ చేస్తున్నాం, ఎక్స్పైరీ స్టాక్ రాసుకొని. తర్వాత ఒకటి ఐస్ క్రీమ్ బాక్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. అదే వీళ్ళు జనరల్గానే మేనేజ్మెంట్ చూసుకోవాలి. ఇక్కడ వర్కర్స్ కానీ మేనేజర్ కానీ వీళ్ళు డైలీ ఈ షాప్ ఓపెన్ చేయగానే, ఇక్కడ డోర్ స్టోప్ ఓపెన్ చేయగానే, దీపం పెట్టంగానే ఏమున్నాయి, ఏమైనాయి, ఏం లేదు, ఏం పడేయాలా, ఎక్స్పైరీ స్టాక్ ఏదన్నా ఉంటే ఒక బాక్స్లో పెట్టి లేబుల్ తయారు చేసుకోవాలా. ఇది ఎక్స్పైరీ గూడ్స్ అనో రిటర్న్ గూడ్స్ అనో వీళ్ళు ఈ షోకేసులు పెట్టి అమ్మడం చాలా తప్పు. ఇది దీన్ని ఒక స్టోర్లో పెట్టుకొని వీళ్ళు ఎప్పుడో రిటర్న్ ఇవ్వచ్చు, లేదంటే పడేయచ్చు. కాబట్టి దానికి ఉపేక్షించేది ఏం లేదు.
సార్ అయితే
ఆ వచ్చే రిపోర్టు క్వాలిటీకి అనుగుణంగా అది సబ్స్టాండర్డా అన్సేఫ్ అని దాని మీద కూడా కోర్టు కేసు ఉంటుంది. దీనికైతే present expiry stock joint collector గారి కోర్టులో పెట్టేసి రోజు మేనేజ్మెంట్ని పిలిచి ఫైన్ వేయడం జరుగుతుంది.
అది ఏదైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్న కొద్దీ కూడా సరే తిరుపతికి సంబంధించి ఏదైతే ఉన్నట్టు నందా అనే వ్యక్తి కంప్లైంట్ దారుడు కంప్లైంట్ చేశాడో ఈ నేపథ్యంలో కూడా సరే అయితే మనం చూసుకున్నామంటే ఇక్కడ బెర్రీకి సంబంధించింది ఏదైతే బ్లాక్ బెర్రీకి సంబంధించి పూర్తిగా కూడా సరే ఫంగస్ వచ్చినటువంటి ఈ యొక్క ఫుడ్ని ఇక్కడ కొన్ని అమ్ముతున్న పరిస్థితి అయితే ఉంది.
ప్రజెంట్.
మరోపక్క ఐస్ క్రీమ్కి సంబంధించి ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఏదైతే డిఫెక్ట్ ఉన్నప్పుడు కూడా సరే దాన్ని కూడా అమ్ము అమ్ముతున్నాం. ఎందుకంటే దానికి సంబంధించిన కంపెనీకి అయితే తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. కొనుగోలుదారులు ఇవన్నీ తిన్న పరిస్థితి అయితే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆసుపత్రి పాలయ్యే పరిస్థితి అయితే ఉంది. అయితే అధికారులు అయితే ఒకటి చెప్తున్నారు, తమకి పవర్స్ లేనప్పుడు కూడా సరే దీని మీద కంప్లైంట్ అయితే రేజ్ చేస్తున్నాం, దీని మీద చర్యలు అయితే తీసుకుంటున్నాం, జేసీకి అయితే కంప్లైంట్ చేస్తున్నాం, ఎందుకంటే సీజ్ చేసే దానికైతే మాకు రైట్స్ లేవని చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ యొక్క మోర్ సూపర్ మార్కెట్ని సీజ్ చేయాలనేది అయితే కంప్లైంట్ దారులు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతి మోర్ సూపర్ మార్కెట్ ఉంది. Cameraman Yashwant Giri, siti twenty four news, Tirupati. ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతుంది తిరుపతిలో.